నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు సారీ ఈరోజు సిక్స్త్ జనవరి రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్నా. నేను ఈరోజు నైట్ ఢిల్లీ వెళ్తున్నా. మళ్ళీ సెవెంత్ నైట్ కానీ ఎయిత్ రోజు మధ్యాహ్నం కానీ ఢిల్లీ నుంచి రిటర్న్ అవుతా. ఎందుకంటే లెవెన్త్ రోజు తిరుపతి వెళ్తున్నాం. వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు ఆ తిరుమల ఏడుకొండల వాడి దర్శనానికి దొరికింది. చాలా రోజులు ట్రై చేస్తున్నా, ఈసారి ఈ సంక్రాంతి పండగ దొరికింది. పండగ మన కొండపైన అవుతుంది. ఇక బండి విషయానికి వస్తే మొత్తం డీజిల్ బండ్లే ఉన్నాయి సార్. మొత్తం కూడా మారుతి స్విఫ్ట్లే, ఇందులో డిజైర్లు లేవు. ఈ మొత్తం కూడా కస్టమర్లే, ఇందులో మాదే సొంతం బండి లేదు. అన్ని అమ్మకానికి వచ్చినాయి. మేము దీని సపరేట్ వీడియోలు కూడా యూట్యూబ్లో చేసిన అందులో ఉన్నాయి. కాకపోతే ఒక వెహికల్స్ ఒక ఏడెనిమిది ఏడు వెహికల్స్ ఉన్నాయి. అన్ని కలిపి ఒక వీడియో చేద్దామనే ఉద్దేశంలో వీడియో చేస్తున్నా. ఇందులో మీకు ఏ బండి నచ్చినా కాల్ చేయరి, డైరెక్ట్ ఓనర్ తోటే మాట్లాడిస్తాం. ఇందులో మీరు ఏ బండి తీసుకున్నా మీ దగ్గర పదివేలు, ఆయన దగ్గర ఒక పదివేలు కమిషన్ తీసుకుంటాం. లొకేషన్ కావాలనుకుంటే మాకు వాట్సాప్లో హాయ్ అని లొకేషన్ అని పెట్టండి, మేము మీకు లొకేషన్ షేర్ చేస్తాం. వచ్చి బండ్లు చూసుకోర్రి, ఓనర్ పిలిపిస్తాం, మీరు మీరే మాట్లాడుకోరి. డీల్ అయితేనే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. ఇదైతే silver colour two thousand nineteen March manufacturing, June registration, తొంభై ఐదు వేలు తిరిగింది. Maruti Swift V D I manual transmission diesel బండి, టైప్ త్రీ స్విఫ్ట్ ఇది. కస్టమర్ ధర ఆరు లక్షల ముప్పై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ట్యాంపరింగ్ కాదు, రీడింగ్ ఒరిజినల్. బండికి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ అయిపోయింది. బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే, ఒక రైట్ సైడ్ రిప్లేస్ అయింది, ఈ డోర్ ఒకటి రీప్లేస్ అయింది సార్. దీన్ని ఫుల్ వీడియో కూడా యూట్యూబ్లో ఉంటుంది, చూడండి. ఇక ఇది ఈ అన్నయ్య బహ్రెయిన్లో ఉంటాడు, మన మిత్రుడే. ఇతనికి నేను ఒక seven eight months back Delhi నుంచి ఈ బండి తీసుకొచ్చి నేనే పేపర్లు చేసి ఇచ్చిన. అతడు మళ్ళీ బహ్రెయిన్ వెళ్ళిపోయిండు. ఇండియాకి వచ్చినప్పుడు వాడుకున్నారు, ఒక సిక్స్ సెవెన్ మంత్స్ వాడుకున్నారు. తర్వాత వాళ్ళ అబ్బాయి ఉండే కానీ ఆయన కూడా ఇప్పుడు నెక్స్ట్ బహ్రెయిన్ వెళ్ళిపోతుండే. ఇక కారు ఉట్టికి ఇంటికాడ ఉంటుంది అన్న అమ్మేద్దామని మళ్ళీ మా దగ్గరికి పంపిస్తే తెలంగాణ రిజిస్ట్రేషన్ నిజామాబాద్ అయిపోయింది, టీఎస్ సిక్స్టీన్. ఈ బండి అమ్మకానికి వచ్చింది. Customer two thousand seventeen manufacturing, seventeen registration, Maruti Swift L D I plus, single air bag వస్తుంది. ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి. కస్టమర్ ఎక్స్ట్రా రెండు పవర్ విండోస్ పెట్టించుకున్నాడు. సిల్ టైర్లు ఉన్నాయి, స్టెప్నీతో సహా, ఏ టైర్ మారలే. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. Grey colour manual twelve forty eight C C diesel engine, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. యూట్యూబ్లో దీని వీడియో నేను ఈ రెండు ఐదు లక్షల ఇరవై ఐదు వేలు పెట్టిన సార్, బార్గెనింగ్ ఉంది. ఒకసారి వచ్చి బండి చూసుకొని, బండి మొత్తం జెన్యున్ ఉంది. నేనే బై రోడ్డు ఢిల్లీ నుంచి తీసుకొచ్చి నిజామాబాద్కి ఎన్ఓసి తెచ్చి నేనే అతనికి పేపర్లు వేసి ఇచ్చిన, మళ్ళీ మన దగ్గరికి అమ్మకానికి పంపించిండు. ఐదు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి విషయానికి వస్తే silver colour manual diesel two thousand fourteen model Maruti Swift V D I, ఒక లక్ష పదివేలు తిరిగింది. ఇన్సూరెన్స్ అయిపోయింది, రీడింగ్ గ్యారంటీ, ట్యాంపరింగ్ బండి కాదు. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి, ఏమైనా పీసులు రిప్లేస్ ఉన్నాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు. రెండు వేల పద్నాలుగు నాలుగు యాభై బాగా రేటు కాదు.
రెండు వేల పద్నాలుగు నాలుగు లక్షల యాభై వేలు చెప్తుంది సార్. రేట్ అయితే ఎక్కువనే. ఒకసారి మీరైతే వచ్చి చూసుకొని నచ్చితే ఓనర్ తోటి మాట్లాడిస్తాం. ఇది మారుతి Swift two thousand sixteen manufacturing, sixteen September manufacturing, December registration, లక్ష నలభై మూడు వేలు original reading, manual diesel, grey colour. Customer ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. రెండు వేల పంతొమ్మిది తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండు సారీ రెండు వేల పదహారు తొమ్మిది నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది. రెండు వేల పదహారు డిసెంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. లక్ష నలభై వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర ఐదు లక్షల నలభై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. బండి ఒరిజినల్ ఉంది. ఇక ఈ బండి వచ్చేసి white colour manual two thousand twelve, insurance లేదు, లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందలు ఒరిజినల్ రీడింగ్. మారుతి స్విఫ్ట్ వీడిఐ మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఇది
ఏపీ.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి సార్. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఈ బండి ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనకపోతే మీరు ట్యాక్సీ కట్టాల్సిన అవసరం లేదు. ఇదే టూ థౌజండ్ ఫోర్టీన్ జూన్ తర్వాత బండి అయితే ఖచ్చితంగా ఆడ ట్యాక్సీ కట్టి మార్చుకోవాలి. ఈ బండి మీరు మార్చుకుంటే రెండు మూడు వేలలో మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. కస్టమర్ ధర మూడు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తుంది సార్. రెండు వేల పన్నెండు మ్యానుఫ్యాక్చరింగ్, పన్నెండు registration, Maruti Swift V D I manual, twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. ఇది మారుతి Swift Z D I two thousand eighteen January manufacturing, March registration, insurance రెండు వేల ఇరవై ఐదు మే దాకా ఉంది. లక్ష ముప్పై మూడు వేల ఐదు వందలు showroom track reading, reading tampering కాదు. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండే. ఇది ఒక గవర్నమెంట్ ఆఫీసర్ది. నాకు కావాలంటే మీరు ఇక్కడ ఆన్ గౌట్ డ్యూటీ అని కూడా రాస్తుంది, చూసుకోరి. White colour type three Swift Z D I, push button start వస్తుంది. పుష్ బటన్ ఉంది, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Auto climate control A C, alloy wheels, push button, auto climate control A C, alloy wheels, A B S, four power windows, power steering, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రియర్ కెమెరా, రియర్ సెన్సార్స్ కూడా ఉన్నాయి. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది. మీరు లోన్ పోతా అంటే లోన్ కూడా వస్తుంది. నైన్టీన్కి వస్తుంది, సెవెంటీన్కి వస్తుంది, ఎయిటీన్కి వస్తుంది, ప్లస్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ కూడా వస్తుంది. ఒక ట్వెల్వ్ మోడల్కే రాదు సార్, మిగతా మోడల్ అన్నిటి బండ్లకు వస్తుంది. ఇది ఇందాకనే దీన్ని కూడా నేను వీడియో చేసిన. ఒక లక్ష పదహారు వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ పదిహేడు వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. రెండు వేల పన్నెండు డిసెంబర్ రిజిస్ట్రేషన్, మారుతి స్విఫ్ట్ వీడిఐ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, రంగారెడ్డి జిల్లా రిజిస్ట్రేషన్, తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఈ బండి మీరు మార్చుకుంటే రెండు నుంచి మూడు వేలు ఖర్చు వస్తుంది. దీనికి ఇన్సూరెన్స్ లేదు. రీడింగ్ మాత్రం జెన్యున్ ఉంది, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఈ బండిది బానట్ మారింది, వెనకాల డిక్కి మారింది, ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. కస్టమర్ ధర మూడు లక్షల ఇరవై వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. బండికి మూడు టైర్లు, సారీ టైర్లు అన్ని సిల్ టైర్లు ఉన్నాయి సార్. స్టెపిని మాత్రమే ట్వంటీ పర్సెంట్ ఉంది. ఒక డిక్కీ రీప్లేస్ అయింది, బానట్ రీప్లేస్ అయింది, బంపర్లు వెనక బంపర్ ముంగటి బంపర్ కూడా రీప్లేస్ అయినాయి. కస్టమర్ ధర మూడు లక్షల ఇరవై వేలు చెప్తుండు. ఈ మొత్తం ఏడు బండ్లల్లో అన్ని కూడా డీజిల్ బండ్లే, అన్ని కూడా మాన్యువల్ ట్రాన్స్మిషనే, అన్ని కూడా లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తాయి. ఈ బండ్లలో మీరు ట్వెల్వ్ మోడల్ ఇసి పెట్టి మిగతా అన్ని మోడల్కి కూడా లోన్ వస్తాయి సార్. మీరు లోన్ చేసుకుంటా అంటే కూడా మేము లోన్కి అవకాశం ఇస్తాం. ఒకసారి వచ్చి మీరు బండ్లు చూసుకొని మీకు నచ్చితే ఓనర్ పిలిపించి మాట్లాడిస్తాం. డీలోకి అయితేనే కమిషన్ తీసుకుంటాం, లేకపోతే లేదు సార్. చాలామంది వేరే వేరే వెహికల్స్ తీసుకొస్తారు. ఆ డ్యామేజ్ ఉన్న బండ్లు మేము వాటి వీడియోలు చేస్తలేము. ఎందుకంటే కస్టమర్ ఈడి దాకా వచ్చిన తర్వాత మేము క్లియర్గా ఈ బండి బానట్టు డిక్కి మారింది, నేను ఓనర్ని అడిగిన సార్ ఇది నేను వీడియోలో చెప్తా అని చెప్పిన, ఆ చెప్పు బాబు తప్పు ఏముంది, మన కొనేటోళ్ళు నచ్చితే కొంటారు లేకపోతే లే అంటే అంటేనే దీన్ని దీని వీడియో చేసిన. వేరే కస్టమర్లు ఈ విషయం నేను చెప్తా అంటే అవో చెప్తే వాళ్ళు కొనరు కదా, డ్యామేజ్ అయిందని వాపస్ పోతారు కదా, అది చెప్పకుండా వీడియో చేయరాదంటే నేను అట్లాంటి వీడియో చేస్తాను. మీకు ఓకే అయితేనే ఇక్కడ పెట్టుర్రి, లేకపోతే లే అంటే ఇక్కడ వచ్చి పాపం దూరం దూరంకి వెళ్ళి వస్తుర్రు. ఫోన్లోనేమో అన్న బండి మొత్తం సూపర్ ఉంది అంటారు, ఇక్కడికి వచ్చి మేము చెక్ చేసినాక అన్న ఇవన్నీ మారినాయిగా అంటే మారితే ఏమవుతుంది, నేను మారిన బండి నేను కొనుక్కున్నా మీ దగ్గర కొనుక్కు అమ్ముడు పోదా, మీరు చెప్తే కొనరు అంటారు. కొంటారు కానీ రేపు పొద్దున కస్టమర్ మళ్ళీ నలుగురు వేసుకొని వచ్చి మాకు లొల్లి పంచాయతీ ఉంటుంది, అటువంటి మేము పెట్టుకోం సార్. ఏదున్నా ఉన్న విషయం క్లియర్గా చెప్తాం. మీకు నచ్చితే ఇక్కడ దాకా రారి, బండ్లు చూసుకోర్రి, ఓనర్లు పిలిపిస్తాం, మీరు మాట్లాడుకోర్రి, డీల్ అయితే కమిషన్ ఇరి, లేకపోతే లేదు. ఈ బండ్లు మొత్తం అమ్మేటేసారు. ఇందులో మా సొంతం బండి ఏది లేదు, అన్ని కస్టమర్లు ఇవన్నీ పార్క్ అండ్ సేల్. పార్కింగ్కి ఎలాంటి ఫీజు ఉండదు, సేల్ అయితే మాత్రమే కమిషన్ తీసుకుంటాం, లేకపోతే లేదు. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. నమస్తే.